విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా వెంకటాద్రి వాకర్స్ క్లబ్ పెందుర్తి వారి ఆధ్వర్యంలో సిటీసీ వనమాలి వారి సహకారంతో మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటాద్రి వాకర్స్ క్లబ్ మెంబర్స్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే పర్యావరణ పరిరక్షణ దినోత్సవం. సో అది మనం జరుపుకోవడానికి ఇక్కడికి సీడ్స్ ఇంకా మొక్కలు మన గ్రూప్ తరపు నుంచి ఇక్కడ చూసారు కదా లోగో, సిటీసీ వనమాలి నుంచి మేము ఇద్దరు ఇన్ఛార్జెస్ గా ఉన్నామండి. సో ఇది ఫిఫ్టీన్ జోన్స్ లో ఇది ఈ తాలూకా ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మొక్కలు ఎలా పెంచుకోవాలి, మన ఇంట్లో మనం పెంచుకునే మొక్కల ద్వారా మన తాలూకా కూరగాయలు ఎలా పండించుకోవాలి, కిచెన్ వేస్ట్ ఎలా రెడీ చేసుకోవాలి, తడి చెత్త పొడి చెత్త మనకు తెలుసు కదండి. మన ఇంట్లో వ్యర్థ పదార్థాల ద్వారా మనం కంపోస్ట్ తయారు చేసుకొని మన తాలూకా మొక్కలు పెంచుకొని మనం కూరగాయలు పండించుకోవాలి. అది మన కాన్సెప్ట్ అండి. సో అందుకే ఇక్కడ మనకు విత్తనాలు కూడా ఇక్కడ డిస్ప్లే చేసాం చూడండి. సో ఈ విత్తనాల ద్వారా మన ఇంట్లో ఆకుకూరలు కాయగూరలు మనమే మొక్కలు పెంచుకొని మన పిల్లలకి ఆరోగ్యకరమైన ఫుడ్ పెట్టడం అనేది ఇది మెయిన్ కాన్సెప్ట్, ఓకేనా? సో అదేంటంటే అందరూ మేము గ్రూప్ సభ్యులం అండి, మేమంతా కూడా సిటీసీ వనమాలి సభ్యులము. సో మేమంతా ఈ రోజు ఇక్కడ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం జరుపుకోవడానికి వచ్చాము. సో మీ అందరూ కూడా మాతో పార్టిసిపేషన్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సో మా ఈ సార్ కూడా మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. ఒకసారి మీరు కూడా రెండు ముక్కలు చెప్పచ్చు సార్ దీనికోసం.
అంటే మేము వనమాలి అండ్ సిటీసీ గ్రూప్ నుంచి మన పెందుర్తి ఏరియాని డెవలప్ చేద్దామనేసి మేము ఫామ్ అయ్యాము. అంటే ప్రతి ఇంట్లో కూడా మన పంటలు మనమే ఆర్గానిక్ గా పండించుకోవాలనేసి మన ఇంట్లో ఉన్న చెత్తను వేస్టేజ్ చేయకుండా మన మొక్కలకి వేస్తూ దాన్ని ఆరోగ్యకరంగా పెంచుతూ వాటిని వచ్చిన ఈల్డ్ని మనము తీసుకోవడం మన యొక్క ముఖ్య ఉద్దేశము. ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా ప్రతి మొక్క ఒక కరివేపాకు ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము కరివేపాకు, నెక్స్ట్ పాలకూర, చుక్కకూర, తోటకూర ఇలా సీడ్స్ కూడా మనం ఈ రోజు పంచడం అనేది జరుగుతుంది. అట్లాగే మా అడ్మిన్స్, మెయిన్ అడ్మిన్స్ ద్వారా పొల్యూషన్ బోర్డు నుంచి మేము మొక్కలన్నీ కూడా జామ అండ్ జామ, మామిడి, ఇంకా రేర్ వెరైటీస్ అన్ని ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చాము. అవన్నీ కూడా మీరు మీ ఇంటి దగ్గర లేదా మీ ఫామ్ హౌస్ లో ఎక్కడైనా వేసి దాని పరిరక్షణ కూడా ఏదో ఒక మొక్క తీసేసుకొని పెట్టేస్తున్నాం కాదు, దాని పరిరక్షణ కూడా మీరు చూసుకోవాలనేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.
సార్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. పెందుర్తి జోన్ అంతా మా ఇద్దరి దగ్గర మా నెంబర్ ఇస్తే మేము యాడ్ చేస్తాము. మీకు విత్తనాలు మొక్కలు ఇంకైనా మీకు కావాల్సిన సలహాలు కూడా ఇస్తాము.
టిప్స్ అవన్నీ కూడా
మా గ్రూప్లో మీరు ఎవరైనా ఈ వాకర్స్ క్లబ్ నుంచి కూడా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు.
అంటే మొక్కలకి ఏవే టిప్స్ అవి కూడా మేము దాంట్లో ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
మీరు ఎలా గార్డెనింగ్ చేసుకోవాలి, ఎక్కువ టెర్రస్ గార్డెన్ అండి. సిటీసీ అంటే సిటీ టెర్రస్ గార్డెన్. అలాగే వనమాలి గ్రూప్ కూడా ఉంది. మీరు ఎలా మొక్కలు టెర్రస్ లో పెంచుకోవాలి, ఎలా దాన్ని డెవలప్ చేసుకోవాలనే కాన్సెప్ట్ మీద మా గ్రూప్ ఉంటుంది. మూడు వేల సభ్యులు ఉన్నారండి ఈ గ్రూప్ లోని. పెందుర్తికి అయితే సత్య గారు నేను ఇన్ఛార్జెస్ గా ఉన్నాము. మీకు ఏమైనా డౌట్ ఉన్నా మా నెంబర్స్ ఉంటే మా గ్రూప్ లో మీరు కూడా యాడ్ అవ్వచ్చు. ఓకే, thank you అండి. సార్ మీరు చెప్పండి సార్.
ముందుగా
సార్
వెంకటాద్రి గ్రూప్ సభ్యులు మరియు ఈ యొక్క ప్లాంటేషన్ తాలూకా మెంబర్స్ వీళ్ళకి, అలాగే మిగతా ఇతరులకి, మా యోగా శాఖ వచ్చే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా మనం ఈరోజు పర్యవేక్షణ డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పెరట్లో కానీ ఫార్మర్స్లో కానీ అలాగే ఏమైనా ఇంకా పొలాల్లో ఉన్న పొలాల్లో కానీ మనం మొక్కలు ఈరోజు పంపిణీకి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మొక్కను తీసుకెళ్ళి ఎక్కడో పెట్టడం కంటే ఎక్కడైతే మనం మొక్క ఇస్తామో ఆ రోజు గుర్తింపుగాను మనం ఇచ్చే మొక్క గుర్తింపుగా ఎక్కడొక్కడ దాన్ని పరి పరిరక్షణగా చేస్తూ దాన్ని ఎక్కడొక్కడ జాగ్రత్త చేసి దాన్ని పెద్ద మొక్క చేసినట్లయితే గుర్తింపు ప్లస్ ఈ సమాజానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఉండేటట్టుగా ప్రతి ఒక్క కాలుష్యాన్ని కూడా నిమా నిర్మూలించేటట్టుగా ఉండేటట్టుగా ఈ మొక్కల కార్యక్రమాన్ని పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమని చెప్పేసి ఈ యొక్క ఈ కార్యక్రమాల్లో ఈ ఆకుకూరలు కానీ అలాగే కాయ కాయగూరలకు సంబంధించిన ప్రతి కూడా విత్తనాలు కూడా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఆహరించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అందువల్ల ఈ కార్యక్రమానికి వచ్చేసేందుకు ఈ యొక్క సహకారం తీసుకున్నందుకు గాను వీళ్ళు వచ్చేందుకు గాను అందరూ కూడా వాళ్ళకి ధన్యవాదాలు. మిగతా మా టీంకి కూడా ధన్యవాదాలు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. రండి, ఏమండి
సార్ గోవిందరావు గారు ఒక్క నిమిషం అండి, సార్ మాట్లాడండి మాట్లాడండి ఇక్కడికి వచ్చేది సార్ పర్లేదు.
రండి, రిపోర్టర్ గారు రండి.
సార్ ఈయన గోవిందరావు గారు అండి, ఈయన ఒక లెక్చరర్. ఒకసారి ఈయన కూడా మాట్లాడతారు, మా గ్రూప్ మెంబరు. ఒకసారి
మనకి ఇక్కడ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ప్రత్యేకంగా మా యొక్క group city of terrace gardens and Vanamali అండి. ఇది మన విశాఖపట్నంలో, ఇది హైదరాబాద్లో శ్రీనివాస్ ఆర్కారా మరియు కో ఫౌండర్గా సరోజ గారు దీన్ని ఏర్పాటు చేశారండి. అలాగే ఇక్కడ సరిత గారు అండ్ అరుణ గారు అండ్ సత్య నాదెల్ల గారు, వీళ్ళు జ్యోతి నాదెల్ల మేడం, వీళ్ళందరూ కూడా దీన్ని ఇక్కడ ముందుకు తీసుకుని వెళ్తున్నారండి.
సార్ మీ వాట్సాప్ ఒక పేపర్లో రాసిస్తే మేము యాడ్ చేస్తాం. Nine three nine
నేను కూడా ఈ యొక్క సిటీసీ అనే సంస్థలో ఒక మెంబర్గా ఉంటున్నాను.
double six one two six
నాకు కూడా ఇక్కడ పెందుర్తిలో నేను పులగాలపాలెం వెళ్ళే రూట్లోనే Prashanth నగర్కి ఎదురుగానే ఉంటున్నాను.
nine three nine double six one two six
నాకు పైన టెర్రస్ గార్డెన్ ఉంది. సో నాకు కూడా ఈ యొక్క గ్రూప్లో చేరడం ద్వారా వీళ్ళతో కొంచెం సహకారంతో నేను టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకుంటున్నాను. అంటే ముఖ్యంగా ఏంటంటే అవేర్నెస్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారణము, మనం ఇండివిజువల్గా అందరికీ మొక్కలంటే ఇష్టము, అందరం కూడా ఏదో ఒకలాగా మొక్కలు పెంచుతాము. కాకపోతే మనకి రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్ పుణ్యమా అని చెప్పి వనరులు తగ్గిపోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క టెర్రస్ కూడా మనకి రేపు రాబోయే ఒక భూమిగా మారాలని చెప్పి, పంట భూమిగా మారాలని ఉద్దేశంతో టెర్రస్ గార్డెన్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, వాళ్ళని అంటే అభివృద్ధి చేయడానికి వీలుగాను ఈ యొక్క గ్రూప్ ఏర్పాటు చేసింది. ఎవరికైతే మీకు టెర్రస్ పైన గార్డెన్ పెట్టుకుందామని ఉంటే మన టెర్రస్కి ఏమి ఇబ్బంది లేకుండా ఉండేందుకు వీలుగా టిప్స్ అవి ఇస్తారండి. దానికి తగ్గట్టుగా అలాగే వీరి యొక్క సహకారంతో మనం మన టెర్రస్ని డెవలప్ చేసుకోవడానికి అలాగే విత్తనాలు, నెక్స్ట్ మొక్కలు, అంటే లైట్ వెయిట్ సాయిల్ అండి. మనం బయట ఇక్కడ ఉన్నటువంటి సాయిల్ కనుక మేడ పైన తీసుకుని వెళ్తే మన బరువుతోటి కుంగిపోతుందని భయం ఉంటుంది కాబట్టి అలా కాకుండా టెర్రస్ని లైట్ వెయిట్ సాయిల్తో ఎలా మెయింటైన్ చేయొచ్చు, అలాగే తక్కువ ఎరువులతోటి ఏ విధంగా నేచురల్గా మనం బయట ఆర్గానిక్గా ఉండదని మనందరికీ తెలిసింది, కెమికల్తో పండిస్తున్నారు. సో ఇప్పుడు ఆర్గానిక్గా మనం మనమే పండించుకోవడానికి ఉన్న టిప్స్ చెప్తాం మనకి ఇందులో. సో మీరందరూ కూడా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఒకవేళ మీకు టెర్రస్ గార్డెన్ లేకపోయినా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇక్కడ మనకి టోటల్గా పన్నెండు పదిహేను రకాలైనటువంటి ఏరియాస్లో సిటీజీ అనేది ఇక్కడ మన వైజాగ్ జిల్లాలో ఉందండి. సో అందులో మేము ఇప్పుడు ఏంటంటే పెందుర్తి ఏరియా నుంచి మనకి బాగుంది, ఇక్కడ అడ్మిన్స్గా సత్య గారు అండ్ రేఖ గారు ఉన్నారు. వీళ్ళు మేమందరం కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తూ ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో చేరుస్తారు, మీకు కావాల్సినటువంటి గైడెన్స్ అది కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో ఇప్పుడు మేడం గారు వాళ్ళ తరపున ఏంటంటే ఈ ట్రీ ప్లాంటేషన్ ఈరోజు, అలాగే సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుందండి. ఇవి ఈజీగా లీఫీ వెజిటబుల్స్ ఈజీగా వచ్చేవి కాబట్టి ఈజీగా ఉన్న దాంతో మొదలుపెట్టి మనం సక్సెస్ అయితే ఇంట్రెస్ట్ కలుగుతున్న ఉద్దేశంతో కొద్దిగా ఈజీగా వచ్చేటటువంటి లీఫీ వెజిటబుల్స్ సీడ్స్ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఈచ్ వన్ ప్లాంట్ వన్ అనేటటువంటి ఒక నినాదం, ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటి ఈ రోజున వీరు పర్యావరణానికి ఒక మేలు చేకూరుస్తారని ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నాం. Thank you all ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు.
సార్, ఇక్కడ వాకర్స్ క్లబ్ ప్రకాష్ గారు, మీరు అందరి నెంబర్లు తీసుకొని అంతే మేము కన్ఫ్యూజ్ అయిపోతాము. ఒక పేపర్ మీద రాసిస్తే యాడ్ చేస్తాం గ్రూప్ లో, ఓకేనా సార్?
మేము గ్రూప్ లింక్ గ్రూప్ లింక్ ఒకటి పంపిస్తాము.
భాస్ భాస్కర్ గారు
అలాగే
ఎవరు ఇంట్రెస్ట్ ఉందో పంపించండి.
ఎవరైనా మాట్లాడతారా?
రండి సార్, ఇక డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తే టైం అయిపోతుంది అందరికీ ఇంకా.
సిఎస్ గారు సార్, ఇక్కడ సార్, సార్ మాట్లాడండి సార్.
ఆ,